హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. అసలు టీడీపీకి ఏమవుతుందండి? మీలో ఎవరికన్నా తెలుసా? ఒకవేళ తెలుసుంటే కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఎందుకనంటే తిరువూరు ఎమ్మెల్యే అయిన కొలికపూడి శ్రీనివాసరావు అనే ఒక టీడీపీ ఎమ్మెల్యే విజయవాడకి సంబంధించిన ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని గారికి ఇదే టీడీపీ టికెట్ కోసం 5 కోట్ల రూపాయలు ఇచ్చి కొనుక్కున్నాను అని ఇదే కూటమికి సంబంధించిన పచ్చ మీడియాలో కూర్చొని లబోదిబోమనడం మనం చూసాము. అంతేకాకుండా కొలికపూడి గారు వాళ్ళకి సంబంధించిన పచ్చ మీడియా ఛానల్స్లో కూర్చొని మాట్లాడుతుంటే ఎందుకు ఇవన్నీ ఇప్పుడు మాట్లాడుతున్నారు? చంద్రబాబు నాయుడు గారు దుబాయ్కి వెళ్ళారు, లోకేష్ నాయుడు ఆస్ట్రేలియాకి వెళ్ళారు అని చెప్పకపోగా కొలికపూడి వెనకాల ఉండి ysrcp నాయకులే మాట్లాడిస్తున్నారు అనేసి మాట్లాడడం జరిగింది. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది టీడీపీ ఎంత దిగజారిపోయి రాజకీయాలు చేస్తుందనేసనని. మీ కూటమి నాయకుడు మీ కూటమికి సంబంధించిన నాయకుడి మీదనే తనకు జరిగిన అన్యాయాన్ని మీ పార్టీకి సంబంధించిన మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూర్చొని మాట్లాడుతుంటే దాని వెనకాల కూడా ysrcp నాయకులే ఉన్నారని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉండి మాట్లాడిస్తున్నారని చెప్తున్నారంటే ఈ టీడీపీకి గడ్డు కాలం వచ్చేసినట్టే అనేది జనాలు మాట్లాడుకుంటున్న మాటలు. అర్థమవుతుందా మీకు? అంటే మీ నాయకుల్ని మీరు కంట్రోల్ చేసుకోలేక అది కూడా ysrcp నాయకులను ఆపాదించి మీ పార్టీ వాళ్ళకి ఏమీ తెలీదు అని మసిబూసి మారేడుకాయ చేయాలనే ప్రయత్నం చేసుకుంటున్నారు చూసారా? దీన్ని బట్టి అర్థమవుతుంది ఈ రాష్ట్రంలో మీ పార్టీ ఎంత దిగజారిపోయిందనేసి. ఇదిలా ఉంటే నిన్న ఈవినింగు రైల్వే కోడూరు నియోజకవర్గానికి సంబంధించిన సుధా మాధురి అనే ఒక మహిళ వేమన సతీష్ అనే ఒక టీడీపీ బడా నాయకుడికి 7 కోట్ల రూపాయలు సమర్పించుకున్నారంట. దేనికోసం అనుకుంటున్నారు? అదే రైల్వే కోడూరు ఎమ్మెల్యే సీటు కోసం. ఆమెకి సీటు ఇప్పిస్తానని చెప్పి ఈ వేమన సతీష్ అనే వ్యక్తి 7 కోట్ల రూపాయలు ఇమ్మని చెప్పేసానని ఆమెను అడగడంతో ఆమెకు ఉన్నింది మొత్తం అమ్మేసి అప్పులు చేసేసి 7 కోట్ల రూపాయలు ఇచ్చిందంట. తీరా ఎమ్మెల్యే సీటు బిస్కెటే అనేసానని ఆమెకు అర్థమయ్యి నేను ఇచ్చిన 7 కోట్ల రూపాయలు నాకు రిటర్న్ ఇవ్వమని చెప్పి ఆ వేమన సతీష్ని అడిగితే ఆయనేమో రివర్స్లో నీ అంతు చూస్తా, నీ ఫ్యామిలీ మెంబర్స్ అంతు చూస్తా, నీ మీద కేసులు పెడతా, నిన్ను అల్లాడిస్తానని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తున్నాడంట. ఈ వేమన సతీష్ ఇలా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, కనీసం మా అధిష్టానానికి చెప్తే అన్నా మనకి కొంచెం ఊరటని కల్పిస్తాదనే భావనతో ఆమె అధిష్టానాన్ని కలవటానికి ట్రై చేసినా కూడా సరే ఆమె కలవలేకపోయిందంట. ఎంత దారుణమండి. చంద్రబాబు నాయుడు గారు, మీ పార్టీ సభ్యత్వం తీసుకొని మీ పార్టీ కోసం కష్టపడిన ఆమెకి ఇంత అన్యాయం చేస్తే అది కూడా మీ పార్టీ లీడరే, మీరు పట్టించుకోరా అండి? అవతల ఆ వేమన సతీష్ అనే వ్యక్తికి గడ్డి పెట్టి ఆమె 7 కోట్ల రూపాయలు ఇప్పించొచ్చు కదా. మీ పార్టీ నాయకులే మీ పార్టీ సభ్యత్వం తీసుకున్న వాళ్ళని ఈ రకంగా మోసం చేస్తే ఇంకా ఈ రాష్ట్ర ప్రజలకి న్యాయం ఎలా చేస్తారండి మీరు? ఆమె అయితే చెప్తుంది మీ పార్టీ కోసం 2024లో ఎర్లీ మార్నింగ్ 5 o'clock లేచి మారుమూల ప్రాంతాలకంతా వెళ్ళి టీడీపీకి ఓటు వేయమని చెప్పేశానని కాళ్ళు గడ్డాలు పట్టుకొని ఓట్లు వేయించాను అంటుంది. మరి అలాంటి ఆమెకి మీ పార్టీ వాళ్ళు ఇంత మోసం చేసి బాధ పెట్టడం కరెక్టా అండి? అంతేకాకుండా ఈ రాష్ట్ర ప్రజలకు కూడా నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. టీడీపీ పార్టీ తమ పార్టీలో ఉన్న సభ్యులకే న్యాయం చేయలేకపోతే ఇక రాష్ట్ర ప్రజలకేం న్యాయం చేస్తుంది? ఓటేసేటప్పుడు ఆలోచించి వేయండి. ఎవడు డబ్బులు ఎక్కువిస్తే వాడికి కాదు ఓటు వేయడం అనేది. అసలు మీరు ఓటుకి డబ్బులు తీసుకోవడం వల్లనే వీళ్ళు ఇన్ని స్కాములు చేస్తున్నారు, ఇలా సంపాదిస్తున్నారు. అదేదో డబ్బులు తీసుకోకుండా మీకు ఓటు వేస్తాము, మా నియోజకవర్గానికి, మా ప్రాంతానికి, మా వీధికి మాకు ఇలాంటి సౌకర్యాలు కావాలని అడిగి చూడండి. ఒకవేళ ఓటు వేశాక వాళ్ళు ఆ పనులను పట్టించుకోకపోతే కాలర్ పట్టుకొని నిలదీయండి. అంతేగాని ఓటు నమ్ముకోవడం ఏంటండి? మీరు ఓటు నమ్ముకున్నన్ని రోజులు ఈ నాయకులు అనేటోళ్ళు ఇలానే స్కాములు చేస్తూ పోతారు. ఎవరైతే ఈ రాష్ట్ర ప్రజల్ని పట్టించుకొని నీతి నిజాయితీగా సేవ చేయాలనుకుంటారో వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఫ్రీ సీట్లు ఇవ్వండి. వీలైతే పార్టీ తరపున ఫండ్తో గెలిపించుకోండి. అంతేగాని బూతులు మాట్లాడే వాళ్ళని, ఇలా ప్రజాధనాన్ని తినేసే వాళ్ళని, సీట్లు అమ్ముకొని వాళ్ళని తీసుకొచ్చి జనాల మీద పెత్తనం చేసేలాగా మాత్రం చేయకండి. ఇవన్నీ జరగాలంటే ఆ పార్టీకి సంబంధించిన నాయకుడు కూడా జెన్యున్గా ఉండాలి. టీడీపీ పార్టీ ఇలాంటి పరిస్థితిలో ఈరోజు ఉంది అంటే అధ్యక్షుల వారు ఎలా ఉన్నారో ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా అలానే ఉంటారు. అంతే కదా చంద్రబాబు నాయుడు గారు? కనీసం మీరు ఇప్పుడైనా ఆమె విషయంలో కలగజేసుకొని ఆమెకి న్యాయం చేయండి. Thank you all.